P R news కి స్వాగతం. కరేడు గ్రామంలో భూసేకరణ చేయవద్దని రైతులు పోరాటం చేస్తున్న నేపథ్యంలో వారికి సంఘీభావం తెలుపుతూ కరేడు పంచాయతీలోని పదిహేడు గ్రామాలలో రెండవ రోజు ఆదివారం టెంకాయ చెట్లపాలెం, చిన్నపల్లెపాలెం, కొత్తపల్లెపాలెం, కరేడు గ్రామంలోని చైతన్యనగర్, ఎస్టీ కాలనీలు, ఎస్సీ కాలనీలు, రెడ్డిపాలెం, పెద్దపల్లిపాలెంలోని ప్రజలతో మమేకమై ప్రజాభిప్రాయ సేకరణ చేసిన ఉమ్మడి ప్రకాశం జిల్లా ఎమ్మెల్సీ తూమాటి మాధవరావు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ రైతుల అభిప్రాయాలకు విరుద్ధంగా భూసేకరణ చేయడం ఏ ప్రభుత్వం వల్ల కాదని, అది రైతులు, గ్రామస్తులు వారు ఇష్టపడి పరిశ్రమలకు భూములు ఇస్తే మంచిదే కాని మూడు పంటలు పండే సస్యశ్యామలంగా సారవంతమైన భూమిని లాక్కోవడం అంటే ఇది మంచి పద్ధతి కాదని ప్రభుత్వాన్ని ఆయన హెచ్చరించారు. ఎవరో చెప్పింది విని చేసే కన్నా తనే స్వయంగా ప్రజలతో మమేకమై వారి సమస్యలను తెలుసుకుని వారి సమస్యలకు పరిష్కార మార్గాలు చూపేందుకు వచ్చానని తూమాటి రైతులకు తెలియజేశారు. ప్రజాభిప్రాయ సేకరణలో రైతులు ససేమిరా మా గ్రామాన్ని, భూమిని వదిలిపోమంటూ ముక్తకంఠంతో పలికారు. ఇండోసోల్ వద్దు, మా భూములే మాకు ముద్దు అంటూ నినాదాలు చేశారు.
కానీ అవన్నీ కూడా మేము వెళ్ళి మీరు ఏం చెప్తారో అదే మాట్లాడదాం అనే దానికి మీ ఆలోచన తెలుసుకోవడానికి మేము వచ్చింది ఈరోజు. నిన్న ఈరోజు అంతా కూడా మీ ఆలోచనని, మీరు భూ భూములు లేవు కాబట్టి ఇంక మీరు ఇల్లు ఏదైనా వాళ్ళు మీ దాకా వస్తే మీరు తరలి వెళ్ళడానికి ఇష్టమా లేదా అనేది మీరు చెప్తున్నారు.
సార్, ఈ ఊరు ఎక్కడికి పోము సార్.
ఉమ్. ఆ.
మేము ఈ ఊళ్ళోనే ఉంటాం, మేము ఇక్కడే ఉంటాం.
ఆ.
మేము రైతులు కానీ పెట్టుకొని బతుకుతాము.
ఆ.
మేము ఎక్కడికి పోయే పని లేదు సార్.
ఉమ్.
వాళ్ళు మేము రైతులు కానీ పెట్టుకొని బతుకుతాం.
ఉమ్.
మేము ఇల్లు ఇచ్చే పని లేదు సార్. మేము ఇక్కడే ఉంటాం సార్.
ఉమ్. ఉమ్.
మమ్మల్ని మమ్మల్ని ఇక్కడే పెడతాము.
అదే మీ అభిప్రాయాన్ని ప్రభుత్వానికి చెప్తాను. ఇది కలెక్టర్ ఆఫీసులో ముగ్గురు మంత్రులు డిఆర్సీ మీటింగ్ ఉందా, డిఆర్సీ మీటింగ్లో మాట్లాడుతుంది మీ తరఫున. మళ్ళీ రేపు ఆగస్ట్ ఫస్ట్ వీక్ మరి భూములు తీసుకోవడానికి ఆ పదిహేను మంది అనుకూలంగా ఉన్నారా లేకపోతే వ్యతిరేకంగా ఉన్నారా అనేది మీ అభిప్రాయం తెలుసుకోవడం కోసం వచ్చాం.
మా భూములు మాకు కావాలి సార్.
ఆ.
మా భూములు కావాలి, మా ఊరు కావాలి మాకు.
ఉమ్.
అంతే.
మేము ఎక్కడ పోయి బతకలేము.
ఉమ్.
పొలం లేక పొలం లేకుండా ఉన్నా కూలీలు చేసుకొని బతికేవాళ్ళం మేము.
ఉమ్. ఉమ్.
మేము మాత్రం ఈ ఊరు వదిలిపెట్టి పోయేదే లేదు.
ఉమ్.
అది మేమేం పెట్టుకొని బతకాలి సార్?
భూములు ఎంతమంది ఉన్నాయి మీ ముందు పెద్దయినా మీ భూమి ఎన్ని ఎకరాలు ఉంది?
అది మా భూమి అయితే మాకు కావాలి, మా ఊరు మాకు కావాలి.
ఎన్ని ఎకరాలు? అదే ఇప్పుడు నోటీసులు ఇచ్చారు మీకు ఏమన్నా? నోటీసులు ఏమన్నా వచ్చినాయా?
రాలేదు.
చాలా. మీకు ఎవరన్నా ఇంతకుముందు అధికారులు కానీ ఎవరన్నా వచ్చి మీ అభిప్రాయం జరిగే మీటింగ్?
ఇక్కడ లేబర్కి రైతులు ఎందుకంటే ఇప్పుడు ఏదన్నా పలానా విలేజ్ రైతులకి సహాయం చేసేవాళ్ళు. బయటికి పోతే ఏం చేసేవాళ్ళు లేరు. కాబట్టి కష్టమైన ఇష్టమైన ఇక్కడ ఉంటారు. ఈ గాలికి నీళ్ళు నీళ్ళు తాగైనా పది రోజులు బతకగలరు. ఈ వాతావరణానికి బయటికి పోయి ఏం బతకగలరు సార్?
వాళ్ళందరూ ఏంటంటే
ఇప్పుడు వీళ్ళందరూ ఇదిగో సార్, ఉంటే ఈయనకు ఒక ఎకరా, నాకు ఒక అర ఎకరా, ఒక ఆయనకు రెండు ఎకరాలు, బ్రహ్మకి ఒక ఎకరా అట్లా ఉంది.
అంటే ఎకరా రెండు ఎకరాలు అర ఎకరా కానీ పెద్ద పెద్ద
అయితే బయటికి పోతే ఇంకా ఇల్లు వదిలేసి బయటికి వెళ్తే ఇల్లు ఎప్పుడు కట్టుకోవాలా, వీళ్ళు ఎప్పుడు బతకాలా, కూడు ఎప్పుడు అన్నం ఎప్పుడు
ఎట్ట బతకాలి?
సార్ మళ్ళీ ఆపుకోవాలి
తినాలా, ఏం చేయాలి సార్ వీళ్ళు?
ఈ వాతావరణానికి మేము బతకలేము సార్.
పడితే అంత అయ్యింది.
అసలు ఈ వాతావరణానికి
ఇంకేం చేయాలి సార్ వీళ్ళు?
వాతావరణం.
ఇంకో చోట పోయి కందుకూరు, సింగరాయకొండ అటు పోయి మేము బతకలేము.
అసలు నీళ్ళు కూడా ఉండవు సార్, అక్కడ నీళ్ళు కూడా ఉండవు కదా.
అన్నం లేకపోయినా మంచిది లేకైనా ఉండగలం.
సార్, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో రెండు పూట్ల మంచి నుంచి రెండు గ్రామం ఒక కరేడు గ్రామం.
పూటకి శక్తి కరేడు ఒకటే.
మన ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఎక్కడా లేదు అలాంటి గ్రామం.
రేషన్ బియ్యం అయినా తెచ్చుకొని గంజి పోసుకొని తాగుతాం కానీ మేము అటు పోయి బతకలేము.
అలాంటి గ్రామాన్ని మీరు లేచి వెళ్ళిపోమంటే ఎక్కడికి పోతారు సార్?
మాకు ఈ ఊరే కావాలి. అది సార్. అది మీరు ఇది లేకపోతే
అదిగో ఈ భూమి, గాలి, వాతావరణం.
బయటికి పోతే మాకు ఎవరిస్తారు?
ఎవరు ఇస్తారు?
మా యాప్ ఎవరు ఆదుకుంటారు?
ఇక్కడ ఉన్న రైతుల కన్నా బయట ఉన్న రైతులు చాలా తేడా ఉంది సార్. ఇక్కడ హెల్ప్ చేసే ఇది ఉంది వాళ్ళ కాడ ఉన్న రైతులకి.
సార్, ఇక్కడ ఒక భూమి తీసుకున్న కంపెనీ చెప్పేది ఏం లేదు. ఈ భూమి అంతా జాతీయ బ్యాంకుల్లో తాకట్టు పెట్టారు, ఆ డబ్బు తీసుకో
అదే
ఏ రాజకీయాలు ఎట్టే వాళ్ళు మాకు కావాలి, వాళ్ళు కానీ మాకు అభివృద్ధి చేయమని.
సార్. సార్ ఇంకోటి సార్, సార్ ఇంకోటి ఇంకోటి మాట సార్. ప్రధాన సమస్య ఏంటంటే సార్ సార్ ప్రధాన సమస్య ఏంటంటే సార్ ఒక మాట మీరు రేపు శాసనమండలిలో మాట్లాడండి సార్.
కంపెనీలు ఎప్పుడో కడతారు, అప్పుడు ఉద్యోగాలు ఇస్తారు మాకు. అప్పుడు దాకా మా పిల్లలు ఏం కావాలి?
ఇక్కడ మా గ్రామం నేనంతా బీహారే సార్. మరి మీరు ఎక్కడ ఏ ఇంట్లో పడినంత రెంట్ కొంటున్న వాళ్ళే. వాడి కాడి నుంచి ఎక్కడి నుంచి వెళ్ళిపోతే మాకు ఇక్కడ జీవనోపాధి కలుగుతుంది. అందుకని ఇక్కడ పంపించేటట్టు శాసనమండలిలో మీరు మాట్లాడండి గట్టిగా.
ఇక్కడ అక్కడ రూమ్ కడుతున్నారు కదా,
అది
గ్యాస్ గ్యాస్ పైప్ సార్. అక్కడంతా యూపీ వాళ్ళే.
వాళ్ళంతా బీహార్ వాళ్ళే.
బీపీసీఎల్ బీపీసీ వాళ్ళు పంపే
మనోళ్ళు ఒక్కడు పని చేసేవాళ్ళు, అందరూ యూపీ వాళ్ళు.
అదే వాళ్ళు లేకపోతే వీళ్ళకి ఒక యాభై మందికి బతుకుతారు కదా, ఉంటుంది కదా,
ఆ బీపీసీఎల్ వాళ్ళకి ఆడ అక్కడ బిల్డింగ్ ఒకటి కడుతున్నారు. ఆ బిల్డింగ్ కడితే అంతా వంద మంది వర్క్ చేస్తున్నారు, అంతా బీహార్ వాళ్ళే. అదే కనుక ఆ వంద మంది వాళ్ళు లేకపోతే ఈ కరేడు ఎవరైనా సరే కొంతమంది యాభై మందిగా
వంద మందికే పని దొరికేది.
ఎవరికైనా దొరికేదే.
వంద మందికి ఎవరికైనా పని జరుగుతా. ఒక్క దాంట్లోనే కాదు, ప్రతి రంగం.
నాలుగు మాటలు ఉంటే ఎక్కడ ఉంటాయి అసలు?
అదే బయట ఏంటంటే మాకు మొన్నదాకా చెప్పుకొచ్చింది, ధర్నా జరిగింది ముందంతా కూడా కొంతమంది కూడా రెడీగా ఉన్నారు, బేస్ డబ్బులు ఇస్తామని గోల చేస్తున్నారు, ఇట్లా రకరకాలుగా పుకార్లు
సార్.
కంపెనీ పేరు పెట్టి మా పేద ప్రజల్ని దోచుకోవాలనుకుంటే మాత్రం మేము ఒప్పుకోము సార్. మేము వ్యవసాయం చేసుకుంటాం. మా తండ్రులు మా తాతలు సంపాదించిన దాంట్లో మేము మేమే మా తండ్రులు మాకు నేర్పించారు. మా పిల్లల్ని కూడా మేము బాగా సంతోషంగానే సాకుంటున్నాము. ప్రైవేట్ స్కూల్లో చదివించుకుంటున్నాము. ఇప్పుడు ఇంజనీరింగ్ చదువుతున్నారు. మా ఇంట్లో నలుగురు పిల్లలు ఉన్నారు. కేవలం వ్యవసాయం మీదే మేము బతుకుతున్నాం సార్. మాకు ఏ ఫ్యాక్టరీలు అవసరం లేదు. మా పిల్లలు బాగా చదువుకొని ప్రయోజకులు అయితే రేపు వేరే దేశానికైనా, వేరే హైదరాబాద్ అయినా, బెంగళూరు అయినా, చెన్నై అయినా ఎక్కడైనా పోయి చదివించుకుంటాం. కానీ మాకు ఈ ఫ్యాక్టరీలు మా నోటి కాడ తీసి మాకు ఈ ఫ్యాక్టరీలు కట్టమని మేమైతే అడగట్లేదు. దయచేసి ఎలాంటి నిర్ణయం వెనక్కి తీసుకోమని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. కాదు మాత్రం మేము మాత్రం ఉద్యమం చేస్తాం. ఆ ఉద్యమంలో మా ప్రాణాలైనా అర్పిస్తాం కానీ మేము ఇచ్చే పనే లేదు. మా పొలం గట్టు కూడా మేము దొక్కనివ్వం. అది అంతే సార్.
మేము అది కూడా
ఈ నీళ్ళతోనే బతుకుతున్నాం కానీ బయటికి పోతే నీళ్లు కూడా ఉండవు సార్ మాకు. అదే మా ఊరు మాకు కావాలి, మా పొలాలు మాకు కావాలి. నీళ్ళు లేవు. అది సార్ మేము పేదవాళ్ళు. అవి ఇచ్చేటప్పుడు మా ట్యాంక్ చేసుకోను ఒక లక్ష ఎత్తడో రెండు లక్షలు ఎత్తడో ఒక మాట రెండు రోజులకి అయిపోతాయి. కొంతమంది కట్టాంగా మేము. మా పొలాలే మా గాలి, మా ఊరు మా గాలి, మా ఇల్లు మాకు కావాలి. అది సార్.
ఉంటాయి అనేది అర్థం కాకపోయా. సరే వీళ్ళు లేవదీసి ఎక్కడ పోతారనేది వీళ్ళకి అర్థం కాకపోయా. ఊరు కూడా నలిగిపోతున్నారుగా. అటువంటప్పుడు ఊరు ఏమవుతుంది, పొలాలే పొలాలు ఉండేవాళ్ళు అయితే అది అమ్ముకుంటే ఇంకొక దగ్గర కట్టుకోగలరు. వీళ్ళు ఇల్లు పోతే ఇంకొక దగ్గర ఏడ కట్టగలరు? ఊరు వదిలిపెట్టిపోతే పోయి అవతల ఏడ బతకగలరు?
మీ కాలనీలో అభిప్రాయం ఆయన చెప్పాడు, ఆయన అభిప్రాయం. ఈ కాలనీలో మిగతా వాళ్ళు ఉన్నారు, మీ అభిప్రాయం మీరు చెప్పండి. ఏ గ్రామంలో వాళ్ళు ఉన్నారు, గ్రామంలో వాళ్ళ అభిప్రాయం వాళ్ళు చెప్తారు. అట్లా అందరి అభిప్రాయాలు మేము చెప్తాం గవర్నమెంట్కి.
గట్టిగా అది కదా అడిగేది.
అది
ఇదిగో
ముందుగా మాట్లాడే మాట్లాడా
చెప్పు గట్టిగా.
ఉండాలనే మా ఉండాలనే మా మా స్థలం మేము ఎవరికి మేము ఉండాలనే కోరిక. మరి మేము ఆడిపోతే మేము బతకలేము. అది మాకు ఉండాలి, మాకు కావాలనే మేము కోరుకుంటాం.
ఎవరైనా వచ్చి బలవంతంగా ఫోన్ అంటే
ఎవరు బలవంతం చేస్తే మేము కూడా పోతాం. భరత్ మేము అడుగుతాము, మేము అడుగు వాళ్ళు ఒక నాలుగు ఐదు దెబ్బలు కొట్టినా ఒక దెబ్బ కొట్టమా?
అట్లే ఉండదులే ప్రజాస్వామ్యంలో, అట్లా పోయేదానికి ఛాన్స్ ఉండదు.
కాదు సార్, మాది ఆడికి పోతే
లేవాడు తన్నే తీసుకోవాలని చూస్తారు, మనం కూడా తన్నడానికి సిద్ధంగా ఉండాలి.
ఉన్నారా?
సిద్ధంగా ఉన్నాం, మేమందరం సిద్ధంగా ఉన్నాం.
ఏం జరుగుతుంది అనేది ధర్నా అయిన తర్వాత ఆడవాళ్ళు అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చిన తర్వాత ఇక్కడ ఏదో సమస్య ఉందని చెప్పి మాకు అర్థమయ్యి ఎమ్మెల్యే గ్రామ సభ ఉందని చెప్పి ఆ గ్రామ సభకి అసలు ఏం జరుగుతుంది చూద్దాం, అంటే మీ అభిప్రాయం ఏంది, ప్రభుత్వం అభిప్రాయం ఏంది అనేది తెలుసుకుందామని ఆ రోజు మేము ఇక్కడికి వచ్చింది. ఆ రోజు గ్రామ సభలో అందరూ కొంచెం ఆవేశంగా అట్లా ఉండేసరికి మాకు కూడా రకాలుగా మాట్లాడుకుంటా ఉన్నారు. కొంతమంది ఏదో రేట్లు సరిపోలేదని వీళ్ళు ఆందోళన చేస్తున్నారని, లేకపోతే కొంతమంది భూమి ఒక్క నిమిషం ఒక్క నిమిషం అంటే బయట పుకార్లు ఉన్నాయి. ఆ పుకార్లు ఏంటంటే కొంతమంది భూమి ఇవ్వడానికి అనుకూలంగా లేరని, కొంతమంది ఇవ్వడానికి అనుకూలంగా ఉన్నారని, అంటే వేరే ఊర్లో కొంతమంది ఉంటున్నారు, పొలాలు ఏడు ఉన్నాయి వాళ్ళు అనుకూలంగా, అట్లా రకరకాలుగా వార్తలు.
అది కూడా ఇసుక పొలం అయితే నేను కూలీ పోతా.
ఈ కూలి పోయి ఇద్దరు ముసలోళ్ళని, ఇద్దరు ఆడపిల్లల్ని బతికించుకుంటున్నాం. ఆ కూలి లేకపోతే మేము ఎట్ట బతకాలి సార్? చెప్పు నువ్వు చెప్పు. మేము ఏమైనా కంపెనీలు పోయి బతికి చేసే ఉద్యోగాలు చేసే పని లేదు. నాకు ఎవరు ఉద్యోగాలు చేసేవాళ్ళు లేరు. మాకు ఆ ఇసుక భూమి మాకు కూడు. అది నిద్ర మంచం వేసి ఆ సేద్యమే చేసుకుంటుంటాం మేము. వాటిల్లో వండే ఈ కాయగూరలు పండుతాయి, వేరుశనగ పండుద్ది, శ్యామ పండుద్ది, సోకనారు పోస్తాము, జామలనారు పోసుకుంటాము, రకరకాలు పోసుకుంటాం. ఆ రకరకాలు అమ్ముకునేది మేము పట్ట పోసుకుంటుంటాం. ఆ పొలాలు లేకపోతే మేము ఎట్ట బతకాలి సార్? మీరు చెప్పండి.
అంటే మీ అభిప్రాయం చెప్పండి, ఎందుకంటే నేను అక్కడ పోయి చెప్తాను, నేను చెప్పడం కోసం, లేకపోతే నాకేమి ఇప్పుడు మీరు ఇచ్చినా మాకు వచ్చేది లేదు, మీరు ఇవ్వకపోయినా మాకు వచ్చేది లేదు.
అదే ఇంటూరు నాగేశ్వరరావు వచ్చాడు ఓట్ల ముందు. ఇంటూరు నాగేశ్వరరావు వచ్చాడు, మీ పొలాలకి నేను హామీ, మీకేం జరగదు, మీరే ఊరు వచ్చినా నేను మీకు పని చేసి పెడతానన్నాడు. ఇంతవరకు వచ్చి మా మకాలు చూశాడా?
అదొకటి గవర్నమెంట్కి ఒకటి,
ఆ రోజు గెలిచాము, గెలిచాము, గెలిచాడు, వేసాము, గెలిచాడు. గెలిచి మా పరిస్థితి చూశాడా? చూడలా. ఇప్పుడు ఎక్కడో ఉన్నాడు. ఈడోళ్ళందరూ వచ్చి పలకరిస్తున్నారు కానీ అతను వచ్చి ఇది కారణం ఇది కారణం అని చెప్పాడా? చెప్పలా.
అది ఇప్పుడు మాకు అది కూడా అర్థం కాలేదు. ఎందుకంటే జనరల్గా భూమి ఎక్కడ అక్విజిషన్ జరిగేటప్పుడు అనుకుంటాం కానీ అట్లా తెలియదు కదా.
లేదు సార్, ఒకసారి పొలం పోయి చూడు సార్, కారేసుకొని మీరు చూడండి సార్.
కాదు తెలుసమ్మా, నేను తిరిగాను మీ పొలాల్లో పడుకున్నాను, నేను తిరిగాను.
మీరు అది బంజరు భూమిలో లేకపోతే పొలంలో మీకే అర్థం అవుతుంది కదా సార్, చెప్పండి. అటు చేసుకొని బతికేవాళ్ళు సార్ మేము.
నేను మీకు ఎనిమిదేళ్ల క్రితం గడప గడప తిరిగినప్పుడు ప్రతి ఇల్లు తిరిగి మేము ఒక రోజు నైట్ నిద్ర కూడా చేసాం, పొలాల్లో పడుకున్నాం మేము.
అభివృద్ధి అంటే బీటి పొలాలు తీసుకొని అభివృద్ధి చేసి ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళకి మంచి చేస్తే గవర్నమెంట్ మంచి చేసింది అనుకుంటా.
మాకు మాకు ఏడు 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 పొలాలు ఏముంటాయి, ఒకటి పంటలు ఏం పండుతాయి కూడా తెలుసు ఐడియా.
పచ్చడి పొలాలు తీసి మమ్మల్ని బయటికి చిల్ల కొల్లా చేసి పిల్ల తల్లిని అందరినీ చేస్తే ప్రభుత్వం అదే మంచితనము. బీటి పొలాలు తీసుకొని అది చేయాలి అభివృద్ధి అంటే. పచ్చడి పొలాలు తీసుకొని అందరిని నాశనం చేస్తే అదే అభివృద్ధి.
ఆ విషయంలోనే మేము మాట్లాడడానికి కూడా, ఎందుకంటే
మాకు మా పొలాలే మాకు కావాలి.
ఏమైనా ఫ్యాక్టరీ కట్టాలనుకుంటే మా శవాలు మేము కట్టుకోమను. అది అదే సార్ మేము చెప్పేది.
ఫ్యాక్టరీ అనే మాట పక్కన పెట్టండి, దాన్ని అసలు వదిలేయండి అమ్మా. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే మనం భూములు ఇవ్వాలా వద్దా?
సార్ మా ఊర్లో ఎకరా పొలం ఉన్నా ఒకటే, ఇంకో దగ్గర పది ఎకరాలు ఉన్నా ఒకటే.
ఎందుకంటే ఫ్యాక్టరీలు కడతారా ఫ్యాక్టరీలు కడతారా ఎయిర్పోర్ట్లు కడతారా అనేది మన సెకండ్. ఎందుకంటే ఇవాళ తీసుకునే భూమి ప్రభుత్వం పరిశ్రమల పేరు మీద తీసుకుంది. ఏ పరిశ్రమకి ఇస్తుంది, ఈదా ఉంచుకుంటుందా లేకపోతే ఏం చేస్తుంది అనేది మనకు తెలియదు, అది వేరే విషయం. మనకేంది మన ప్రాబ్లం, భూమి ఇస్తామా ఇయ్యమా? మనకు మనకి ఇష్టం లేదు భూమి ఇవ్వడం అంటే, బాబు మీరు ఏది ఆడడం చేసుకోండి, మా భూమిని కానీ నాకు ఇష్టం లేదు అని కరాఖండి చెప్పండి. మళ్ళీ నాకు తెలిసి నిన్న మొన్న గవర్నమెంట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే రాబోయే వారం పది రోజుల్లో మళ్ళీ గ్రామ సభ పెడతారు. మొన్న ప్రభుత్వం తరపున ఎవరు లేరు, సబ్ కలెక్టర్ ఒకటే వచ్చింది కదా, అమ్మాయి చిన్న కొత్తగా వచ్చిన అమ్మాయి కాబట్టి అంత. అంటే అది కూడా ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే, అదే ఇందా నేను చెప్పే కదా ఈ
ఎందుకు సార్ మేము నెల నుంచి కూలి లేకుండా పోరాడుతున్నాం? ఎందుకు పోరాడుతున్నాం సార్? ఆ పొలాల కోసమేగా. నెల రోజుల నుంచి సార్ మేము ఎట్లా పోరాడుతున్నాము. మీటింగ్ అయితే ఆడికల్లా వెళ్తున్నాము.
నేను కూడా నేను కూడా అమ్మా అందరూ అందరూ కానీ చెప్తున్నా, ప్రతి గ్రామంలో చెప్పు.
చూసి భయపడుతున్నారు అక్రమంగా జరగ ఇంప్లిమెంట్ జరగదని. ఎవరికి ఇచ్చారు? మన రామాయపట్నం ఎంతమందికి ఇచ్చారు? ఉద్యోగాలు ఇచ్చారు. మళ్ళీ గవర్నమెంట్ మారంగా పీకేశారు.
అది కొన్ని కొన్ని విషయాలు నేను మాట్లాడకూడదని మాట్లాడలేదు.
ఇలా ఎట్లా?
కానీ ఇప్పుడు అది కూడా మీకు అంటే అపోహ ఒకటి ఉంది జనంలో. నేను రెండు మూడు గ్రామాల్లో మాట్లాడినప్పుడు కూడా చూసా, ఇండోసోల్ కంపెనీ వస్తుంది మీ ఊరి మీదకి అని చెప్పి చెప్తా ఉన్నారు.
అవును సార్,
అది వాస్తవం కాదు, అది అబద్ధం. ఎందుకంటే ఇండోసోల్ కంపెనీ గత ప్రభుత్వంలో వచ్చిన చేవూరులో వాళ్ళతో మాట్లాడి నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ఇండోసోల్ డబ్బులు చేవూరు రైతులకు ఇచ్చారు. మరి ఆ పొలం వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదు? డబ్బులు గవర్నమెంటే కాదు. నేను నేను అంటే మీకు డౌట్ చెప్తున్నా, ఇండోసోల్ వాళ్ళ డబ్బులు నాలుగు వందల యాభై కోట్లు తీసుకొని పొలం చేవూరులో తీసుకున్నప్పుడు ఆ పొలమే కదా వాళ్ళకి ఇవ్వాలి.
ఇండస్ట్రియల్ వాళ్ళ డబ్బులు
మరి ఆ రెండు గ్రామాల పొలాలు వాళ్ళకి ఇవ్వకుండా మీ ఊర్లు ఇస్తామని చెప్పి వాళ్ళ పేరు ఎందుకు వాడుతున్నారో మాకు తెలియట్లేదు. రేపు అసెంబ్లీలో నేను అడుగుతా క్వశ్చన్, దానికి దానికి మంత్రులు ఏం సమాధానం చెప్తారో రేపు కలెక్టర్ ఆఫీసులో నేను మీటింగ్లో అడుగుతాను.
మీరు మీరు మాట్లాడింది మాట్లాడింది మెయిన్ పాయింట్.
అదే
అక్కడ నాలుగు వందల యాభై కోట్లు తీసుకుని అక్కడ ఇవ్వాలి కదా.
అక్కడే వాళ్ళు కదా. ఇప్పుడు నువ్వు ఉన్నా పెద్దనా, నువ్వు ఒక ఎకరా కొనుక్కుంటావు భూమి, నువ్వు రీచ్ చేసుకుంటావు, నీ భూమిలో నువ్వు వ్యవసాయం చేయాలి. కానీ పక్క అంటే నేను పోయి చేస్తానంటే అది కరెక్ట్ కాదు కదా, రానిరు కదా ఎవరు.
ఇప్పుడు ఇక్కడ మన మన మనది వచ్చేలాగా ఫర్దర్ కంపెనీకి ఇవ్వాలి.
అదే అదే అది అసలు వాళ్ళ అసలు గవర్నమెంట్లో వాళ్ళ ఆలోచన ఏంది, మీరు అక్కడ అది ఎందుకు చేశారు, ఇక్కడ ఇది ఎందుకు చేశారని నేను మొత్తం వాస్తవ పరిస్థితుల్లో అందరితో మాట్లాడి తెలుసుకున్నా ఈ వారం రోజుల్లో.
అదే సార్,
రేపు నేను కలెక్టర్ ఆఫీసులో కుండబద్దలు కొట్టినట్టుగా మీ అభిప్రాయం చెప్తా. అసలు ఆ ఊర్లో పరిస్థితి నేను మళ్ళీ చేవూరు వెళ్తున్నా. ఎవరైతే భూములు రేపల్లో కూడా మీటింగ్ మానుకొని నేను రేపల్లి పోవాల్సింది మానుకొని వచ్చేసాను.
ఏదో ఈవినింగ్ టైంలో పెట్టుకోవాల్సింది, మీరు ఇంత ఎండలో కష్టపడి తిరుగుతున్నారు.
అని నాకు టైం లేదు కదా అన్న. రేపు గురువారం ఆడ మీటింగ్ ఉంది, నేను మళ్ళీ మంగళవారం మళ్ళీ వీళ్ళు రైతులు జగన్ దగ్గర పోతున్నారు. వీళ్ళు ఆడికి పోయి చెప్పేటప్పుడు మేము కూడా ఉండాలి. అంటే వీళ్ళు చెప్పేది కూడా మళ్ళీ అక్కడ కరెక్టా కాదో కూడా నేను తెలుసుకోవాలి కదా.
అవును సార్,
ఇప్పుడు మీరు అందరు చెప్పింది నా దగ్గర ఉంది. రేపు మీ ఊరి నుంచి పోయి పది మంది ఆడేం చెప్తున్నారు ఆయనకి, అది నేను సాక్ష్యం నేను ఉండే చూసుకుంటా.
చెప్పాలిగా.
ఆయన కాడ ఏం మాట్లాడారు ఇవన్నీ నేను తెలుసుకొని నేను మళ్ళీ గురువారం మీటింగ్ నేను పోవాలి. ఇవన్నీ టైం.